కాబట్టి దాన్ని అభివృద్ధి చెందిన దేశంగా చేయాలన్న సదుద్దేశంతో విక్రమ్ నారాయణరావు గారు ఎవరైతే ఉన్నారో ఆయన లాయిడ్ గ్రూప్ చైర్మన్ అండి. లాయిడ్ గ్రూప్ అంటే చాలా famous health care company and చాలా రకరకాల కంపెనీస్ కూడా ఉన్నాయి లాయిడ్ గ్రూప్ కింద. సార్ అక్కడ ఫార్మా అంత పెద్ద వ్యవస్థలో ఆయన చూసిన సక్సెస్ తర్వాత విద్యా వ్యవస్థలో మార్పులు చేయడానికి ప్రత్యేకంగా తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడున్న డెమోగ్రఫిక్ డివిడెండ్ ఏదైతే ఉందో, యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దిశానిర్దేశం చేయడానికి ఇంటర్మీడియట్ కాలేజ్ స్టార్ట్ చేస్తున్నారు. ప్రత్యేకత ఏంటంటే, అంటే చాలా ఇంటర్మీడియట్ కాలేజెస్ ఉన్నాయి ఆంధ్ర తెలంగాణలో. మనం చూస్తే మన లోకల్ కాలేజెస్ కావచ్చు, పాన్ ఇండియా కాలేజెస్ కావచ్చు, కానీ మాది విభిన్నమైన ఆలోచన అండి. ధనిక్ భారత్ అంటే సమృద్ధి అని అర్థం. ధనిక్ అంటే సమృద్ధి అంటే టెక్నాలజీ పరంగా కావచ్చు, లేకపోతే నాలెడ్జ్ పరంగా కావచ్చు, లేకపోతే మన కల్చర్ పరంగా కావచ్చు, అన్నిట్లో సమృద్ధి గల పౌరులను తయారు చేసేందుకు ముఖ్యంగా టెన్త్ క్లాస్ తర్వాత ఇంటర్మీడియట్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి, ట్రాన్స్ఫర్మేటివ్ ఏజ్ కాబట్టి ఆ దశలో పిల్లల్ని కనుక మామ బాగు చేయగలిగితే, వాళ్ళని బెటర్ చేయగలిగితే ఇంకాస్త బెటర్ సిటిజన్స్ తయారవుతారు. మనం ధనిక్ భారత్ అభివృద్ధి చెందిన దేశంగా మన దేశాన్ని తయారు చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈ సంస్థలు స్థాపిస్తున్నామండి. దీనికి చాలా బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మనం చూస్తే వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని చెప్పొచ్చు. ముప్పై నలభై మందికి ఒక్కొక్క class rooms, minimum strength maximum focus అనమాట. తక్కువ మంది స్టూడెంట్స్తో ఎక్కువ ఫోకస్ ఇచ్చి త్రీ లేయర్డ్ టీచింగ్ అప్రోచ్ అంటే క్లాస్ రూమ్లో ఫ్యాకల్టీ ఉంటారు, ఆ తర్వాత మెంటర్ ఉంటారు, ఆ తర్వాత కౌన్సిలర్ ఉంటారు. ఈ త్రీ లేయర్డ్ అప్రోచ్తో పిల్లల మీద ఫోకస్ పెట్టి వాళ్ళని స్ట్రెస్ ఫ్రీ లెర్నింగ్ అనమాట. పూర్తి స్థాయిలో వాళ్ళని ఒత్తిడి పెట్టకుండా కాన్సెప్చువల్ క్లారిటీస్తో నేర్పించే కొత్త విద్యా విధానంతో ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ ముందుకు వస్తాయండి. ప్రత్యేకంగా ధనిక్ ఆంధ్ర చేయాలన్న ఉద్దేశం అన్నమాట. మనందరూ తెలుసు, మన సీఎం గారి కల కూడా అదే, ఆంధ్రప్రదేశ్ని ధనిక్ ఆంధ్రగా చేయాలని చెప్పి దానికి ధనిక్ భారత్ విద్యా సంస్థలు కూడా ముందుకొస్తూ ముఖ్యంగా ఇంటర్మీడియట్ ఈ సంవత్సరం ఇంటర్మీడియట్ కాలేజ్ స్టార్ట్ చేస్తున్నాం. భవిష్యత్తులో అన్ని రంగాలు అంటే విద్యారంగంలో అన్ని లెవెల్స్లో, స్కూల్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, యూనివర్సిటీస్ కావచ్చు, అన్నింటిలో అడుగు పెట్టాలన్న ఆలోచన. ప్రస్తుతానికి intermediate M P C, BiPC, I I T, J E E, NEET కావచ్చు, వీటికి సంబంధించిన ఎంట్రన్స్ ఎగ్జామ్స్, దాంతోపాటు ఇంటర్మీడియట్ తర్వాత లీడర్షిప్ స్కిల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా. అండ్ మనందరికీ తెలుసు భవిష్యత్ అంతా కూడా ఆంటర్ప్రినర్షిప్ కావచ్చు కాబట్టి ధనిక్ భారత్లో చదువుకునే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి భవిష్యత్తులో కూడా, అంటే చాలామంది కాలేజెస్ పిల్లోడు వెళ్ళిపోయాడంటే బయటికి ఇంకా అక్కడ వదిలేస్తారు. మేము అలా కాదు, వెళ్ళిపోయిన వాళ్ళతో కూడా టచ్లో ఉంచుకుని వాళ్ళని హ్యాండ్ హోల్డింగ్ అప్రోచ్ అనమాట. అంటే పూర్తి స్థాయిలో వాళ్ళని మనం పట్టుకునే ఉంటాము, వాళ్ళు ఒక జీవితంలో ఒక స్థాయిలో సెటిల్ అయ్యేదాకా అనమాట. అంటే కేవలం ఉద్యోగాల కోసం వెతుక్కోవడమే కాదు, ఉద్యోగాల సృష్టికర్తలా మా పిల్లల్ని మార్చడమే మా బాధ్యత అనుకుని వస్తున్నాము. ఇది సామాజిక బాధ్యతగా వస్తున్నాం అనమాట. దీనికి సంబంధించి ఒక విజనరీ మన ముందున్నారు, ఆయనే లాయిడ్ గ్రూప్ చైర్మన్ విక్రమ్ నారాయణరావు గారు. ఆయన ఆల్రెడీ వాళ్ళ అంటే మన ఆంధ్రప్రదేశ్లో మీకు చాలా మందికి తెలియని గ్రామం ఒకటి ఉంది, చాలా మంది వెళ్ళాలి ఖచ్చితంగా. ఈటీవీ వాళ్ళు కూడా ప్రజెంట్ చేశారు ఆ గ్రామం గురించి, గొనసపూడి అని చెప్పి. ఆ గ్రామంలో సార్ మొదటి మార్గదర్శి, రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్టార్ట్ చేసిన పీ ఫోర్ ఇనిషియేటివ్లో మొదటి మార్గదర్శి అండి. అక్కడ మీరు చాలా ఆశ్చర్యపోతారు, గ్రామాల్లో పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ.
మాట్లాడచ్చండి. నమస్తే అండి.
మాట్లాడు.
నమస్తే వైజాగ్ పీపుల్. నా పేరు విక్రమ్ నారాయణరావు. ఇప్పుడు మేడం మాట్లాడినంత కూడాను కరెక్ట్గా చెప్పాలని అంటే ధనిక్ భారత్ అనే నేమ్ని మేము చూస్ చేసుకోవటానికి గల ఏకైక కారణం అండి, కొన్ని సంవత్సరాల నుంచి మాకు మనందరం కూడా చిన్నప్పుడు చదువుకున్నాం ఏమని, భారతదేశం అనేది India is a developing country, India is a developing country అని. ఆ తర్వాత తరం గడిచిన ఆరు డెకేడ్స్ నుంచి కూడా నాకు తెలిసి ఇదే స్లోగన్ని కంటిన్యూస్గా మాట్లాడుతూనే ఉన్నాం, India is a developing country, India is a developing country అని. సో ఈ డెవలపింగ్ కంట్రీని అంటే భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగానే చూస్తున్నాం. ఇంకా దాంట్లోనే నాకు ఒక మైనస్ పాయింట్ కనిపించింది అనమాట. అదేంటంటే దశాబ్దాల తరబడి అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగానే మిగిలిపోతున్న భారతావనిని అభివృద్ధి చెందిన దేశంగా చూడాలనే ఏకైక లక్ష్యంతో ధనిక్ భారత్ మిషన్ అనేది స్టార్ట్ చేశామండి. అందులో భాగమే ధనిక్ భారత్ విద్యా సంస్థల స్థాపన. ఈ ధనిక్ భారత్ మిషన్లో నుంచి భాగ ఒక భాగమే విద్యా సంస్థల స్థాపన అన్నమాట. ఈ విద్యా సంస్థలను కూడాను మేము ఎస్పెషల్లీ ఇంటర్మీడియట్కి ఎందుకు చూస్ చేసుకున్నాం అంటే మన కౌమార దశలో ఉండే ఏజ్ అన్నమాట ఇది. ఫిఫ్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ మధ్య ఉన్న వాళ్ళందరూ కూడా ఇంటర్మీడియట్లో ఉంటారు. ఈ ఏజ్లోనే యాక్చువల్గా వాళ్ళ కెరీర్కి సంబంధించిన వాళ్ళకి నెక్స్ట్ ఇంజనీరింగ్ కానీ, లేకపోతే డాక్టర్ అవ్వాలన్నా, లేకపోతే ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలన్నా సరే, ఏమవ్వాలన్నా సరే వాళ్ళ కెరీర్కి సంబంధించిన మోస్ట్ క్రూషియల్ పీరియడ్ ఈ ఇంటర్మీడియట్ అన్నమాట. ఈ ఇంటర్మీడియట్లోనే ఎంతోమంది మీరు గమనించిన ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఈ ఏజ్లోనే ఎంతోమంది కొంచెం ఇబ్బంది పడతారనమాట. ఆ టైంలో సరైన విధంగా మేడం చెప్పినట్లు త్రీ స్టేజ్ ఎడ్యుకేషన్ అరేంజ్ చేస్తూ ప్రాపర్గా గనక వాళ్ళని గనక మేము గనక ముందుకు తీసుకెళ్ళగలిగితే ఎంతోమంది కెరియర్స్ డిస్టర్బ్ కాకుండా ముందుకెళ్తాయి అనే ఏకైక ఉద్దేశంతో ఈ ఇంటర్మీడియట్ విద్య అనేది ఫస్ట్ మేము స్టార్ట్ చేయడం జరుగుతుంది. అందుకనే మా యొక్క ఫ్యాకల్టీ అయినా సరే, ఎడ్యుకేషనల్ విజనరీస్ అయినా సరే, ఎవరైనా సరే బాగా సీనియర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా జాయిన్ అయ్యారు. ఇక్కడ హెడ్గా ఉన్న మస్తాన్ రావు గారు కూడాను ఇరవై ఐదు సంవత్సరాల పైనే సీనియర్ అన్నమాట, వారు కూడాను జాయిన్ అయ్యారు ఇక్కడ. అలాగే ఆ మెంటార్షిప్ ఇవ్వటానికి మేడం కూడాను ముందుకొచ్చారు, డైరెక్టర్గా జాయిన్ అయ్యారు. ధనిక్ భారత్ విద్యా సంస్థల యొక్క విజన్ని అర్థం చేసుకొని కన్విన్స్ అయ్యి జాయిన్ అయ్యారనమాట. మా మాది వచ్చేసరికి maximum pharmaceutical company, pharma business మీ అందరికీ తెలుసు ఫార్మా బిజినెస్ ఎట్లా ముందుకెళ్తుంది అనేది. లాయిడ్ హెల్త్ కేర్ అనేది కూడాను వెల్ నోన్ కంపెనీ, మేమే స్టార్ట్ చేసాం ఫోర్టీన్ ఇయర్స్ కిందట. ఆల్ ఓవర్ ఇండియాలో దాదాపు మూడు వేల మంది పైన ఎంప్లాయీస్ ఉన్నారు. ఇప్పుడు one of the top hundred కంపెనీస్లో ఉంది, టాప్ సిక్స్టీలో కూడా ఉంది మా కంపెనీ. అక్కడి నుంచి ఈ విద్యా సంస్థలకు ఎందుకు రావాలంటే giving back to the society అనే ఒకే ఒక్క కాన్సెప్ట్లో మొదట ఏది చేసినా సరే మా సొసైటీ, మన సొసైటీ అనేది అంటే మేము బాంబేలో ఉంటున్నా సరే మా గ్రామము, మా చుట్టుపక్కల ప్రాంతాల్లో మేము అన్ని పనులు చేసుకుంటూ వచ్చాము ఈ పద్నాలుగు సంవత్సరాల నుంచి. ఇంకా ఇంకా ఇంక్రీజ్ చేయాలనే ఉద్దేశంతో, మా యొక్క సర్వీసెస్ కూడా ఇంక్రీజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ ధనిక్ భారత్ విద్యా సంస్థను స్థాపిస్తున్నామనండి. మేజర్గా మేము కాన్సన్ట్రేట్ చేసేది వచ్చేసరికి క్వాలిటీ అండి. క్వాలిటీ మీదే కాన్సన్ట్రేట్ చేస్తాము. ప్రతి పారామీటర్ ఏజ్ కాబట్టి వాళ్ళకి సరైన మెంటర్షిప్ ఇస్తూ మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఆశిస్తున్నామండి. అలాగే మీడియా మిత్రులందరికీ కూడాను మీ సపోర్ట్ మాకు అవసరం కూడాను. మా యొక్క వాయిస్ని మీరు ప్రజల్లోకి తీసుకెళ్లాలని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
కొంతమంది టీం కలిసి గ్రౌండ్ వర్క్ చేసామండి. దాంట్లో ఇండస్ట్రీ బెస్ట్ ప్రాక్టీసెస్ అన్నీ మేము నోట్ చేసుకున్నామండి. ఇండస్ట్రీలో ఉన్న గ్రే ఏరియాస్ కూడా మేము నోట్ చేసుకున్నామండి. ఆ బెస్ట్ ప్రాక్టీసెస్ అన్నీ మా సంస్థలో మేము ఇంక్లూడ్ చేస్తున్నామండి. అక్కడ ఏదైతే మేము గ్రే ఏరియాస్, ఏ అయితే ఇబ్బందులు విన్నామో అవి కూడా నోట్ చేసుకొని వాటికి కూడా సొల్యూషన్ తీసుకొచ్చి మా విద్యా సంస్థల్లో మేము ఇంక్లూడ్ చేయగలిగామండి. దాంట్లో మేజర్గా ఇప్పటి వరకు ఏ సంస్థ కూడా ఒక కెరియర్ గైడెన్స్ ఇవ్వటానికి ఒక కెరియర్ గైడెన్స్ ఇవ్వటానికి ఏ సంస్థ కూడా ఇప్పుడు ఇప్పుడు వరకు ముందలకు రాలేదండి. అలాంటిది మాకు చాలా అనిపించింది. ప్రతి ఒక్క పదో తరగతి విద్యార్థి.